ఉపాయంలో అపాయం కథ మల్లుడు సోదరుడు మల్లుడికి చెప్పడం మొదలెట్టాడు. ఒక అడవిలో వలస వచ్చినటువంటి రెండు కొంగలు ఒక వృక్షంపై గూటిని నిర్మించుకొని నివసిస్తూ ఉండేవిట. దాని కింద ఒక సర్పం ఉండేది. ఆ విషయం కొంగలకు తెలియదు పాపం. ఆడకొంగ గుడ్లను పెడుతున్న ప్రతిసారి ఆ పాము ఏం చేస్తుండేది, వాటిని మింగేస్తూ ఉండేది. పెడుతున్న గుడ్లు ఏమవుతున్నాయో తెలియక ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉన్నాయి పాపం ఆ రెండు కొంగలు. ఆ ఆ సమయంలో అటువైపుగా ఒక పక్షి వస్తూ ఉన్నదట. అప్పుడు ఈ పాము ఆ కొంగల యొక్క గూట్లోకి వెళ్ళి వాటి గుడ్లను తింటం చూసింది. అయ్యో, ఇందుంప తెగ, ఇదే తింటాం గుడ్లను, అయ్యో అవి ఏడుస్తున్నాయి పాపం అనుకొని, అయినా మేము కూడా ఇట్లా చేస్తున్నదనే ఉద్దేశంతోనే ఈ చెట్టును విడిచిపెట్టి వేరే చెట్టు దగ్గరికి మేము వెళ్ళాం. అయినా ఈ సంగతి చెబుతాం, దానికి చెప్ప వాటికి చెప్పొద్దాం పాపం అని చెప్పి వెళ్ళింది. వాటికి ఆ కొంగలకి చెప్పింది, మీకు తెలియక సర్పం ఆ చెట్టు కిందే ఉన్నట్లు అక్కడ గూడు నిర్మించుకున్నారు. మీకు ఆ పాము పీడ వదలటానికి ఒక ఉపాయం ఉంది, నేను చెప్తా వినండి, అలా చెయ్యండి అన్నది. అలాగే చెప్పండి అన్నది ఆ కొంగలు. మీకు చెట్టుకు కొంచెం దూరంలోనే ఒక ముంగిస ఉన్నది. ఆ ముంగిస నివాసం నుంచి మీ చెట్టు సర్పం పుట్ట వరకు ఒక చేపలను వేసుకుంటూ రండి. అప్పుడు ఆ ముంగిస అది తింటూ అక్కడికి వస్తుంది. అప్పుడు సర్పం పౌరుషంతో దానిపైకి తలపడుతుంది. ముంగిస దానిని చంపేస్తుంది. మీకు దాని పీడ వదిలిపోతుంది అన్నది ఆ పక్షి. పక్షి చెప్పినట్లుగానే ఆ కొంగలు రెండూ చేశాయి. వారు అనుకున్నట్టుగానే ముంగిస ఆ పామును చంపి చెట్టు పైన పక్షి పిల్లలను కూడా తినేసేసి తన నివాసానికి వెళ్ళిపోయింది. మల్లుడా, నీవు ఈ ఉపాయంలో అపాయాన్ని తెలుసుకోకపోతే మల్లుడు చాలా ఇబ్బంది పడతావు అన్నాడు సోదరుడు. మల్లుడు వినకుండా నీ పని ఈ పని చేయవలసిందే అని పట్టుబట్టడంతో సోదరుడు ఆ చెట్టు తొర్రలో కూర్చున్నాడు. మరుసటి రోజు అందరినీ తీసుకుని గ్రామాధికారి మర్రి చెట్టు వద్దకు పోయి, ఓ మర్రి చెట్ట, నీవు వీ వీరి వీరిద్దరిలో దొంగ ఎవరో, ధనమును ఎవరు తస్కరించారో చెప్పు అన్నాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపడే విధంగా ఆ వృక్షంలో నుంచి మా ఇట్లా మాటలు వినపడ్డాయి. మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చిన వాడు ఎంతో సత్యవంతుడు, రెండో వాడు దొంగ, దొంగతనం చేసింది అతనే అన్నది. చెట్లు మాట్లాడటం ఏమిటా అని గ్రామాధికారికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఆ తొర్ర వద్దకు పోయి తన చేతిలోని కర్రతో పొడవసాగాడు. ఆ పొడుపులకి లోపల ఉన్నటువంటి ఆ మల్లుడి సోదరుడికి బాగా దెబ్బలు తగిలి బయటికి దూకేశాడు. వాడు మల్లుని సోదరుగా అక్కడ వారు అందరూ గుర్తించి వెంటనే వాడిని పట్టుకొని నిజం చెప్పమన్నారు. అప్పుడు వాడు, అయ్యా, ఇందులో నాదేమి దోషం లేదు, వీడే రాత్రి మా ఇంటికి వచ్చి ధనమును నేను దొంగిలించాను, గ్రామాధికారితో నువ్వు నేను సత్యవంతుడని వృక్షముతో చెప్పిస్తానన్నాను, కాబట్టి నువ్వు త్వరలో దాక్కొని లల్లుడే ఆ ధనమును దొంగిలించాడని చెప్పమన్నాడు. వీడి మాటలకు నా బుద్ధి గడ్డి తిని ఈ పని చేశాను, నన్ను క్షమించండి అన్నాడు. అప్పుడు గ్రామాధికారి అసత్యం ఆడిన మల్లునికి గ్రామ బహిష్కరణ ఇచ్చి విధించి వాడి ఇంటిని సోదా చేసి దొరికిన సొమ్మంతా కూడా లల్లునికి ఇచ్చి పంపించాడు. స్వార్థానికి పోయి మిత్రుని మోసగించినందుకు మల్లుకి ఎటువంటి శిక్ష అనుభవించాడో చూశాడా? పరులకు హాని తలపెట్టాలనుకునే వారికి తప్పకుండా ముప్పు కలుగుతుంది ఇందుకు అన్నాడు కరటకుడు. ఇందుకు ఉదాహరణగా ధనగుప్తుడు, ఇంద్రపాలితుడు అనే మిత్రుల కథే అన్నాడు కరటకుడు. ఇలాంటి కథలు నీ బుర్రలోంచి ఎలా పుట్టుకొస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు మిత్రమా అంటూ దమనకుడు నవ్వాడు. అయినా ఎవరా ధనగు ధనగుప్తుడు, ఎవరా ఇంద్రపాలితుడు, ఏమిటా కథ అని అడిగాడు. వాళ్ళు ఎవరంటే రేపు చెప్పుకుందాంలే.